శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తులారాశి వారికి, అంటే తులారాశిలో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు మార్చి నెలలో ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ముందుగా ఈ మార్చి మాసంలో తులారాశి వారికి ముఖ్యమైనటువంటి గ్రహాలు ఏ ఏ స్థానాలలో సంచరిస్తున్నాయి, వాటి యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని చూసినట్టయితే, సూర్యుడు ప్రథమార్థంలో పంచమ స్థానంలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. ద్వితీయార్థంలో షష్టమ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది చాలా అనుకూలమైనటువంటి సంచారం. కుజుడు తొమ్మిదవ స్థానంలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. బుధుడు షష్టమ స్థానంలో అనుకూలంగా సంచరిస్తున్నాడు. గురువు అష్టమ స్థానంలో ప్రబలంగా ప్రతికూలంగా ఉన్నాడు. శుక్ర భగవానుడు ఆరో స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. శనైశ్వరుడు పంచమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. రాహువు ఆరో స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. కేతువు ద్వాదశ స్థానంలో ప్రతికూలంగా ఉన్నారు. ఈ విధంగా గ్రహాలు ఆయా స్థానాలలో సంచరిస్తున్నాయి. ఓవరాల్గా మనం చూసినట్టయితే ఎక్కువ గ్రహాలు అంగారకుడు, బృహస్పతి, శుక్రుడు, శని, కేతువు ఇలా మెజారిటీ ప్లానెట్స్ అన్నీ కూడాను ప్రతికూలమైనటువంటి స్థానాలలో సంచరిస్తున్నాయి. కనుక ఈ మార్చ్ మాసంలో కొంత ఆచితూచి వ్యవహరించడము తులారాశి జాతకులకు అత్యంత ఆవశ్యకం. అయితే ఓవరాల్గా మనం చూసినట్టయితే బుధుడు, రాహువు పర్వాలేదు, బాగానే ఉన్నారు. ద్వితీయార్థంలో సూర్యుడు బాగున్నాడు కాబట్టి కొంత సామాన్యమైనటువంటి ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే అనవసరమైనటువంటి విమర్శలకు గురి అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా బృహస్పతి, శనైశ్వరుడు, కేతువు, అంగారకుడు ఈ గ్రహాల యొక్క సమ్మిళితమైనటువంటి ఫలితాన్ని మనం చూసినట్టయితే అనవసరమైనటువంటి విమర్శలు, అపవాదాలు ఇవన్నీ కూడాను మీకు వచ్చే అవకాశాలు బాగా గోచరిస్తున్నాయి. కనుక వాటిని అధిగమించడానికి మీ వైపు నుంచి మీరు ప్లాన్ చేసుకోవాలి. ఇక ఉద్యోగస్తులు ఆఫీసులో తోటివారితో, అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. అనవసరమైనటువంటివి మన పైన పడేటువంటి అవకాశాలు ఉన్నాయి.
కనుక మీరు ఏ పని చేసినప్పటికీ దానిపై మనస్సు నిలిపి చేయడము చాలా అవసరము. ఇక బంధువులు, స్నేహితుల సహాయ సహకారాలు మట్టుకు కొంతవరకు అందుతాయి. అయితే అనవసరమైనటువంటి వైషమ్యాలు, విరోధాలు తలెత్తకుండా జాగ్రత్తగా మీరు వ్యవహరించడం అవసరము. ఇక ప్రారంభించినటువంటి పనులలో ఆటంకాలు, విఘ్నాలు, తద్వారా మనము తలపెట్టినటువంటి కార్యము సకాలంలో పూర్తి కాకపోవడం మూలకంగా ఆర్థికమైనటువంటి భారము మనపైన పడేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. రాబడి సంతృప్తిగా ఉన్నప్పటికీ ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. పొదుపుపై మీరు తప్పకుండా మనస్సు నిలపాలి. ఇక చదువుకునేటువంటి విద్యార్థుల విషయం ఆలోచించినట్టయితే విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఉన్నత విద్యకై మీరు ప్రయత్నాలు చేస్తారు. అయితే కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తలెత్తడం మూలకంగా మీరు వెళ్ళే విషయం లోపల కొంత ఆలస్యం జరుగుతుంది. కానీ మీరు వెళ్ళేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. కనుక ఖర్చులపై మీరు నియంత్రణ పట్టును సాధించినట్టయితే కొన్ని కార్యక్రమాలు మీరు అనుకున్న సమయంలో పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్యంపై శ్రద్ధ చూపాలి. పనిభారం పెరుగుతుంది ఉద్యోగస్తులకు, వ్యవహారంలో వ్యాపారస్తులకు కూడాను. కనుక నిర్లక్ష్యం చేయకుండా ఆహార నియమాలను, యోగా లాంటివి మీరు చేస్తూ ఉండాలి. ఇక ప్రయాణాలు మట్టుకు కలిసి వస్తాయి. ఇంటి వాతావరణము కొన్ని విషయాలలో సంతృప్తిగా ఉంటుంది, కొన్ని విషయాలలో అనవసరమైనటువంటి చర్చల మూలకంగా కొంత గ్యాప్ ఏర్పడేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. భార్య భర్తల మధ్యన కానివ్వండి, పిల్లల విషయంలో కానివ్వండి, కుటుంబ పెద్దల విషయంలో కానివ్వండి, మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. అంటే అనవసరమైనటువంటి చర్చలకు తావివ్వకుండా ముందుకు వెళ్ళడం మంచిది. ఇక కొత్త వ్యక్తులతో మీకు పరిచయాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఈ మాసంలో కనబడుతున్నాయి. ఆ విషయంలో జాగ్రత్త పడాలి. కొత్త వ్యక్తులతో మీరు ఏదైనా ఒప్పందాలు చేసుకున్నట్టయితే వ్యాపారస్తులు ముఖ్యంగా వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ వ్యవహారం ఏంటి, వాళ్ళ పూర్వము వాళ్ళు ఏమి చేసి ఉన్నారు అనేటువంటి విషయాన్ని మీరు కూలంకషంగా తెలుసుకొని వారితో ఒప్పందాలు చేసుకోవడము మంచిది. ఇక సాహసించి నిర్ణయాలు తీసుకోకుండా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. ఆలోచించి సమయానికి అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి. అంటే సమయస్ఫూర్తితో మెలగడము ఈ మాసంలో మీకు బాగా అవసరము. విద్యార్థులకు పర్వాలేదు. వ్యాపారస్తులకు మటుకు ఈ వారం, ఈ నెల మొదటి రెండు వారాలు ఒక మోస్తరుగా ఉన్నప్పటికీ చివరిలో మూడు నాలుగు వారాలలో వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు బాగా కలిసి వస్తుంది. కనుక కొన్ని విషయాలలో మీరు నిర్ణయం తీసుకునేటప్పుడు అనుభవజ్ఞుల యొక్క సహాయ సహకారాలు తీసుకోండి, సత్ఫలితాలను పొందుతారు. ఈ విధంగా ఫలితాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా మనం ఆలోచించినట్టయితే అంగారకుడు అంటే కుజుడు, బృహస్పతి, శుక్రుడు, శని, కేతువు ఈ ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క స్థితి ప్రతికూలంగా ఉంది కనుక ఈ గ్రహాలకు మీరు పరిహారం చేసుకోవడం చాలా ముఖ్యం. అంగారకుడి విషయంలో సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళండి, సుబ్రహ్మణ్య స్వామిని కొలవండి. ధరణీ గర్భసంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. ఇక బృహస్పతి గురువు అష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కనుక మీరు బృహస్పతి నిమిత్తమై ప్రతినిత్యం కూడాను దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. సద్గురువులను సందర్శించండి. సద్గురువుల యొక్క సందర్శన మూలకంగా మీ లోపల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఒక భక్తి ప్రపత్తులతో మీరు ముందుకు వెళతారు. నిర్ణయాలు సరి అయినటువంటి సమయంలో తీసుకుంటారు. ఇక శుక్రుడు విషయమై అమ్మవారిని మహాలక్ష్మీదేవిని పూజించండి. మహాలక్ష్మి అష్టకం. తర్వాత శనైశ్వరుడి విషయమై ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి. ఈ విధంగా మీరు పరిహారాలు చేసుకున్నట్టయితే మీరు చేసేటువంటి ప్రయత్నాలకు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం తోడవుతుంది. అది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మానవీయంగా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ భగవంతుడి అనుగ్రహం లేనిది మనము ఒక ఉత్తమమైనటువంటి మార్గంలో పయనించడం అనేటువంటిది సాధ్యం కాదు. గనక తప్పకుండా భక్తిని పెంచుకోండి, దైవ దర్శనాలు చేసుకోండి. మీకు సుఖమయమైనటువంటి జీవితము అందుతుంది ఈ మార్చి మాసంలో. శుభం.